హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తారీఖు ఆగస్ట్ నెల 2025. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే టమాటాల రేట్లు అనేది బాగా వెళ్తున్నాయి. ఈ రేట్లు చూసి మనం ప్లాంటేషన్ చేయొచ్చా, అలాగే రానున్న రోజుల్లో September అక్టోబర్లో రేట్లు ఏ విధంగా ఉండొచ్చు, స్టాక్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది అన్న దానిపైన చిన్న అనాలిసిస్ వీడియో అండి. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే మనమైతే గత కొన్ని రోజులుగా అయితే మనం వీడియోలు అన్నది అప్లోడ్ చేయడం లేదు, అనాలిసిస్ వీడియోలు అన్నది పెట్టడం లేదు. అనాలిసిస్ అన్నది నెలకు ఒకసారి లే ఒకటిన్నర నెలకు ఒకసారి మాత్రమే చేయాల్సి ఉంటుంది. ప్రతి వారానికి ఒకసారి అనాలిసిస్ వీడియో అన్నది చేయలేము. అలా చేసి రైతుల్ని ఇబ్బంది పెట్టలేము. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే ప్రస్తుతానికి ఎవరైతే టమాటో ప్లాంటేషన్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ధైర్యంగా టమాటో ప్లాంటేషన్ అన్నది చేసుకోవచ్చు. రేట్లకైతే ఎటువంటి డోకా ఉండదు. అలాగే టమాటో నాటే సీడు అన్నది మంచి విత్తనాన్ని ఎన్నుకొని టమాటో ప్లాంటేషన్ అన్నది చేసుకోండి. సాహో అయితే నాటుకోవచ్చు. కాయ అన్నది కొద్దిగా రాలినా కానీ కాయ క్వాలిటీ బాగుంటుంది. జయహో బాగానే ఉంటుంది. ఇంకా ఛాంపియన్ అయితే మనకు తెలదు. బాహో జోలికి అయితే వెళ్ళమాకండి. ఈ వర్షాకాలము కాయ అన్నది విపరీతం రాలుతుంది. అలాగే జాండీస్ అన్నది ఎక్కువగా వస్తుంది. సలార్ కూడా సేమ్ అండి. సలార్ వచ్చి మెయిన్ ప్రాబ్లం ఈ మంచు పడినప్పుడు అయితే చెట్టు అన్నది ముడకపోతుంది, కాయలు అన్నది ఎక్కువ శాతం రాలిపోతాయి సలార్లో కూడా. సో వాటి జోలికి వెళ్ళకండి. సాహో ఫస్ట్ ఆప్షన్, రెండో ఆప్షన్ జయహో, మూడో ఆప్షన్ కింద సాహిత్య నాటుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇంకా మనము రానున్న రోజుల్లో 2 నెలలు September అక్టోబర్లో రేట్లు ఏ విధంగా ఉండొచ్చు చూసుకున్నట్టయితే ఇప్పుడున్న రేట్లకైతే ఎటువంటి డోకా అన్నది ఉండదు. ఎందుకంటే టమాటా డిమాండ్ అన్నది ప్రస్తుతానికైతే ఉంది. యూపీ, అస్సాము, అలాగే ప్రయాగరాజు అటు సైడ్ అయితే టమాటా డిమాండ్ అన్నది అడుగుతున్నారు. అలాగే బయట దేశాలైన బంగ్లాదేశ్, నేపాల్కి అయితే మన టమాటా డిమాండ్ అన్నది ఉంది. సో మనకి రేట్లు అన్నది తగ్గే అవకాశం అయితే ఎటువంటి పరిస్థితుల్లో లేదు. అలాగే మనకి ప్రస్తుతానికి ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి టమాటో లైఫ్ టైం అన్నది తగ్గింది. అనంతపురంలో టమాటో స్టాక్ అన్నది ప్రస్తుతానికైతే 2 లక్షలు వస్తుంది. వాతావరణం అనుకూలించినట్లయితే దాదాపు టమాటా స్టాక్ 4 లక్షలు అన్నది వచ్చేది. వాతావరణం అనుకూలించకపోవడం వల్ల అక్కడ టమాటా అన్నది తగ్గుముఖం పడుతుంది. రానున్న 1.5 నెల వరకు, 1.5 నెల దాదాపు 2 లక్షల టమాటా బాక్స్ అన్నది అనంతపురంకి కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. తర్వాత అయితే టమాటా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది అక్కడ. అలాగే నెక్స్ట్ బయట రాష్ట్రాలైన మహారాష్ట్రలో అయితే నాసిక్ అటు సైడ్ అయితే ప్లాంటేషన్ అన్నది చేశారు. టమాటాలు అన్నది కొద్ది మొత్తంలో కొన్ని ఏరియాలో అయితే స్టార్ట్ అయింది అక్కడ మహారాష్ట్రలో. కానీ వాళ్ళ టమాటాలు అయితే సరిపోవు. టమాటా డిమాండ్ అన్నది చాలా రాష్ట్రాలకు ఉంది. సో రేట్లు డౌన్ అయ్యే అవకాశం అయితే ఏమీ లేదు. ధైర్యంగా ప్లాంటేషన్ అన్నది రైతన్నలు చేసుకోవచ్చు. మీరు ఎంచుకునే విత్తనం మంచి విత్తనం చూసుకొని నాటుకోండి. ఖచ్చితంగా రేట్లు అన్నది ఉంటుంది. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం రైతన్నలు వీడియో పెట్టిన ప్రతిసారి ప్లాంటేషన్ చేసుకోవచ్చా చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. సో అందుకు గాను వాళ్ళకి ఒక చిన్న నా సైడ్ నుంచి ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. రేట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. రైతన్నలు అయితే ఆందోళన చెందవలసిన అవసరం లేదు. టమోటా రేటు ఎటువంటి పరిస్థితుల్లో కానీ చిన్న బాక్స్ 400 కంటే తక్కువలో అమ్మే అవకాశాలు అయితే లేదు అక్టోబర్ వరకు. పెద్ద బాక్స్ 800 లోపల అయితే అమ్మదు. మంచి చేను కట్లు చూసుకొని బాగా ఎరువులు వేసుకొని మంచి విత్తనం అన్నది నాటుకోండి. మీ పంట మీరు బాగా చేయండి. ఖచ్చితంగా రేట్లు అన్నది ఉంటుంది. వాతావరణం అయితే అనుకూలిస్తా లేదు ప్రస్తుతానికి. ఇప్పుడే ఇలా ఉందంటే రానున్న రోజుల్లో వాతావరణం బీభత్సం జరిగే అవకాశం ఉంది. మైండ్లో పెట్టుకోండి. వానలు వస్తే నష్టం అయితే జరుగుతుంది. అది కానీ మైండ్లో పెట్టుకొని ప్లాంటేషన్ అన్నది చేసుకోండి. మన పంట డ్యామేజ్ అయితే మనం పెట్టిన పెట్టుబడి అంతా పోతుంది. కాబట్టి మైండ్లో అది పెట్టుకొని ప్లాంటేషన్ చేసుకోండి. రేట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. Thank you.